మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధు.
ఉపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారములు. అందరికీ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. మాతృభాష ఏదైనా అది తల్లితో సమానం. మనం తల్లిని ఎంత గౌరవిస్తామో మాతృభాషని కూడా అంతే గౌరవించాలి. అది తెలుగైనా కావచ్చు, వేరే భాష అయినా కావచ్చు. మనం తెలుగు ఆంధ్ర తెలంగాణలోనూ వాడుతాం. తెలుగు భాష సంస్కృతం నుండి తెలుగులో ఆవిర్భవించింది. చాలామంది కవులు, రచయితలు చాలా రచనలు చేశారు. పరభాషను గౌరవించడం తెలుగు వారి గొప్పతనం. తెలుగు అంత ప్రపంచపు తెలుగు మహాసభలు అమెరికా, పశ్చిమాసియాలో పశ్చిమాసియా, ఆంధ్ర తెలంగాణలో జరుగుతున్నాయి.
మనిషి జీవితంలో మొదట నేర్చుకునే భాష మాతృభాష. తల్లి ఒడి బిడ్డకు తొలిబడి. తల్లిని ఎవరు చెప్పకుండా బిడ్డ అమ్మ అని ఎలా పిలుస్తాడో మాతృభాష కూడా అంతే. మాతృభాష ఉంటుంది, అప్రయత్నంగా వస్తుంది. మాటే మాతృభాష. అందుకే ప్రతి ప్రతి బిడ్డ అమ్మను కాపాడుకున్నట్టే మాతృభాషను కూడా కాపాడుకోవాలి.
స్టార్ట్.
చదవని వాడెట్లుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగున్ చకవక వలయును జనులకు చదివించ నార్యులగుట చదువుము తండ్రి. నీతియే మూలము విద్యకు నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకము నీతియే భూత ప్రీతియుతం నీతియుతం డెప్పులుండు నయక పదంబుల్. తరువుల తిరస ఫల భార గురుతగాంచు నింగి వేలుచు నమృత మోసంగు మేఘులుద్ధతులు గారు కుదురు సమృద్ధి చేత జగతి నృపకర్తలకు నిధి సహజ గుణము. నిజము మీద భూమి నిలబడి ఉండును సత్యవాకు వలన జగత నడుచు సత్యమోట పాప సంహారము చేయు కాళికాంబ హంస కాళికాంబ. అనగనగా రాగమతిశయించునుండు దినగ దినగ వేము తీయనుండు సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపవచ్చు బహుళ చర్చ చేయము పలకవచ్చు సహనమొక్కటబ్బా చాలా కష్టమురా విశ్వదాభిరామ వినురవేమ. మతములెన్ని ఉన్న మానవత్వం ఒక్కటే, జాతులెన్ని ఉన్న నీతి ఒక్కటే, కులములెన్ని ఉన్న పరమార్థం ఒక్కటే. లలిత సుగుంచాల తెలుగు బాల.
విద్య వలన వినయంబు, వినయంబునను బడియు పాత్రత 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 వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన ఐకాముష్మిక సుఖంబులందు నడువు. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడ తెలుపు ప్రాభవంబు, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబుర. నవ్యుగాల బాట నార్ల మాట. చంపదగిన ఎట్టి శత్రువు తన చేతకు చిక్కినా కీడు చేయరాదు. పొసక మేలు చేసి పొమ్మనితే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. మచ్చికలు లేని చోట అనుమానము వచ్చిన చోట మెండుగా ముచ్చికలున్న చోట గుణకోవిదులుండని చోట విద్యలు మెచ్చని చోట రాజు దయలేని చోట వివేకులుండినే నచ్చట మోసమందు. సుగుణాకర పెమ్మయ్య సింగతీమణి. ఎంత చెలిమియున్న ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును. మాట జారినేమి మరి తీసుకోలేము, తెలిసి మెలుగుమయ్య తెలుగు బిడ్డ.
అనగననగ రాగమచ్చేలుచునుండు, తిరగ తిరగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగా వచ్చు, బహుళ శ్రద్ధ చేయుము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబుర. విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, చదువు చదివెనేని సరసమగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా. విశ్వదాభిరామ వినురవేమ. కమలములు నీట బాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలిన పంకి తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సు తథ్యము సుమతి. ఆవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరిహితము కంటే పరమాత్మమున్నదా. లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఎంత చెలిమియున్నా ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును, మాట జారినేని మరి తీసుకోలేము, తెలిసి మెలగవయ్యా తెలుగు బిడ్డ.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకే తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళ నువ్వు మరిచినట్టురా, ఇది మరవబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళ నువ్వు మరిచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మ అన్న పిలుపులోన అనురాగం జీవిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జీవిస్తుంది, మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది?
మామ అన్న మాట మనసు లోతులో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనసుకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు. అని నీ భాషలోనే నువ్వు సంభాషించు. తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, రుణం తీర్చరా, రుణం తీర్చరా.
ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందర సుమతి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరిహితము కంటే పరమాత్మమున్నదా లలిత సుగుణ జాల తెలుగు బాల. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. మొదలు చూచిన కడు గొప్ప పిదప కురుచ ఆది కొంచెము తరువాత నధిక మగుచు తనరు దిన పూర్వ పరాభవ జనికమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి. ఎంత చెలివి ఉన్న ఎగతాళి చేయకు సరసమంతరంత విరసమగును. మాట జారనేని మరి తీసుకోలేము తెలిసి మెలుగువయ్య తెలుగు బిడ్డ. మతములెన్ని ఉన్నా మానవత్వం ఒక్కటే, జాతులెన్ని ఉన్నా నీతి ఒక్కటే, పదములెన్ని ఉన్నా పరమార్థమొక్కటే. వాస్తవంబు నార్లవారి మాట. బ్రతకవచ్చుగాక బహుబంధములైన వచ్చుగాకనేమి వచ్చుగాక జీవధనములైన జడుగాక పడుగాక మాట తిరగలేరు మానధనులు. పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్నా నెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు. విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతి శైలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్ద చేయు పలుకవచ్చు, సహనమొక్కటబ్బా చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదువుకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసమగును, చదువు మర్మం ఎరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. కమలములు నీట బాసిన కమలార్కుని రశ్మి సోకి కమలిన భంగి తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రువులే శత్రువులౌట తథ్యము సుమతి. లావుగల వానికెంతను భావింపంగా నీతిపరుడే బలవంతుడు. గ్రావమంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోపాలు గరిటెడైనను చాలు, కడి కడివడైననేమి కరుము కాలు, భక్తి కలుగు కూడు పట్టడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. నిజము భూ నిజము మీద భూమి నిలబడి ఉండును, సత్యవాకు వలనే జగతి నడుచు, సత్యమొక్కటి పాప సంహాసనము చేయు కాళికాంబ హంస కాళికాంబ. ధరలు దోచలేరు, దొంగలెత్తుకు పోలేరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబుర లలిత సుగుణజాల తెలుగు బాల. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్నప్పుడే దిద్దుకోవాలి ఇల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. అన్నదానముల కన్ అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్ని గురుని కంటే ఎక్కువ లేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ.
చదువే ప్రాణం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందా. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందా. చదువే ప్రాణం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందా. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే ప్రాణం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందా. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందా. బడి అంటే జైలు అని భయమెందుకులే ఓ నేస్తం. బడి అంటే అమ్మ ఒడి, అది బాధల బందీ లేని గుడి. మెరుపు కదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం. మెరుపు కదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం. అక్షర జెండా ఎగరేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం.
One two three.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పాలు నేరులు ద్విజులు చొప్పడిన యూరు నుండుక చొప్పడికున్నట్టి యూరు చొరుకము సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా. నవయుగాల బాట నార్ల మాట. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని గీడు చేయరాదు పొసగమేలు చేసుకోమంటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. మచ్చిక లేని చోట ననుమానము, వచ్చిన చోట మెండుగా, గుచ్చితులున్న చోట గునుగోవిధులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండి రేనచ్చట మోసమండ్రు. సుగుణాకర పెన్నయ్య సింగదీమణి. నిజము మీద భూమి నిలబడి ఉండును. సత్యవాకు వలన జనత నడుసు. సత్యమొకటి పాప సంహారము చేయు కాళికాంబ హంస కాళికాంబ. వరులేయ వినరి మనంబున కగుదా నరులకు నవిసేయ కుడితి పరాయణము పరమధర్మ పదములకెల్ల నీతియే మూలము. విద్యకు నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకము. నీతియే భూత ప్రీతియు నీతియుతుండెప్పుడొందు నియత పదంబు. చదవని వాడెగ్గుండగ చదివిన స సద్వివేక చతురత కలుగును. చదవగ వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. తరువుల తిరస ఫలభార గురితగాంచి నింగి వ్రేలుచును మృతము సంగు మేగు దుర్గతులు గారి సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు.
నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకమున్, నీతియే భూత ప్రీతియు నీతియుతుండెప్పుడందు నియత పదంబుల్. భావం: విద్యకు నీతియే ఆధారం. చతుర్విధ పురుషార్థ తత్వాన్ని నిర్ణయి నిర్ణయించేది కూడా నీతియే. సర్వభూతాలకు అంటే సర్వ ప్రాణులకు ప్రీతి కలిగించేది కూడా నీతియే. వంతుడైన వాడు ఎప్పుడూ తగిన స్థానాన్ని పొందుతాడు. చదవని వాడెగ్గుండగు చదవగ సద్వివేక చతురత కలుగు. చదువగ వలయును జనులకు చదివించద నారులొద్ద చదువుము తండ్రి. భావం: చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగే వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తారు నాయనా, చదువుకో అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. ఒరులేయవి ఒనరించిన నరవర ప్రియము తన మనంబున మగు దానొరులకు నవి చేయకుడికి పరాయణము పరమ ధర్మ పదముల కెల్లన్. నిజము మీద భూమి నిలబడి ఉండును. సత్యవాకు వలన జగత నడుచు. సత్యమొకటి పాప సంహారమును చేయు. కాళికాంబ హంస కాళికాంబ. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కిననేని కీడు చేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. మచ్చికలే మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుర్జితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి. ఆంధ్ర భాష ఎందుతమాంధ్రాక్షరంబులు మురులొలుకు గుండ్ర ముత్యములు. ఆంధ్రదేశమాయురారోగ్య వర్ధకం భానుజాతి నీతి ననుసరించు. జననీ జనకుల కొలుచుట కంటెను ధరణినకు అభ్యధికమైన ధర్మం ధర్మం నిలవలే. జనకుల కొలుచుట కంటెను ధరణినకు అభ్యధికమైన ధర్మం. విద్య వలనను వినయంబు వినయమునను బడయి పాత్రత పాత్రత వలన ధనము ధనము వలన ధర్మంబు దాని వలన ఐహికాము శుల్క సుఖంబులందు నరులు. సాధువులకు జంతువులకు బాధలు గావించు పరుల వంచింపని రాజౌదము నాయి స్వర్గ నీతనముల తీరిపోవు సిద్ధము తల్లి.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతిక పారు నేరును ద్విజుడు. చొప్పడిన యూరు నుండు చొప్పడికున్నట్టి యూరు చొరుకుమ సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవంబు, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబురా. నవయుగాల బాట నార్ల మాట. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినా వాడికి కీడు చేయరాదు. పొసుక మేలు చేసి పొమ్మనుటే చాలురా. విశ్వదాభిరామ వినురవేమ. నిజము మీద భూమి నిలబడి ఉండును. సత్యవాకు వలన జగతి నడుచు. సత్యమొకటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. నిజము మీద భూమి నిలబడి ఉండును. సత్యవాకు వలనే జగతి నడుచు. సత్యమొకటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. మూలము విద్యకు నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకము. నీతియే భూత ప్రీతి నీతియుతం దెప్పుడుండు నేత పతంబున్. పొరులేయవి ఒరలించిన నరవరయ ప్రియము తన వనంబునముద దానురులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్.
రతి రసఫల భారతి పురతగాంక్షు ఎంకి మేలు గుణము సంపు మేలు బుద్ధతులు గారు ముతుల సంపృద్ధి చేత జగతి రూపకర్తలకు ఇది సహజ గుణము.
అనరాగాహిత శైలుచునుండు తినగ తినగా వేము తీయనుండు సాదరమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. లావు గలవాడి కంటెను భావింపగా నీతి పరుడే బలవంతుడవు గ్రామం గజమును మాట్లాడెక్కినట్లు మహిళో సుమతి. ఐకమత్యమొక్కటావశ్యకం పెట్టు దాని బలిమి వింతనైన గూడు గట్టి పెట్టి గట్టి వెట్టరా ఏనుగు విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుగాక తేన తీగ కూర్చి తేరువరికి ఇయ్యగా విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుణ్ణి కనుగొని పొగడుగా పుత్రోత్సాహంబు నాడు పొందరు సుమతి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు పరహితము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించు పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. మొదలు చూచిన కను గొప్ప పిదప కురుచ అధిగమించము తరువాత నధిగమగుచు తనను దీపపురో పరబాధ జనితమైన ఛాయ పోలిక కుదర సజ్జనుల మైత్రి. ఎంత చెలిమి ఉన్న ఎగతాళి చేయకు సరసమంతరింత విరసమగును మాట జారినేమి మరి తీసుకోలేం తెలిసి మెలుమయ్య తెలుగు బిడ్డ. మతములెన్ని ఉన్న మానవత్వం ఒక్కటే, జాతులెన్ని ఉన్న నీతి ఒక్కటే, పదములెన్ని ఉన్న పరమార్థం ఒక్కటే, వాస్తవంబు నార్లవారి మాట. బ్రతుకవచ్చుగాక బహువర్తనమైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక కడుగాక మాట తిరుగలేరు మానధనులు. పూజ కన్న నెంచి బుద్ధి ప్రధానంబురా, మాట కన్న మంచి మనసు దృఢము, కులము కన్న మిగులు గుణము ప్రధానంబుర విశ్వదాభిరామ వినురవేమ.
పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెర్తెగ పారు నేరును ద్విజుడు చొప్పడిన యోరునుండుగు చొప్పడి కున్నట్టి యోరు చొరకము సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవంబు, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబురా నవయుగాల బాట నార్ల మాట. చంపదగిన ఎట్టి శత్రువు చేతికి చిక్కిన వాడికి కీడు చేయరాదు, కొసక మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా, కుచితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండిరి నచ్చట మోసమందు సుగుణాకర సింగదీమణి. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాకు వలన జగతి నడుచు. సత్యమొకటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. ఒరులేయవి ఒనరించిన నరవరయ ప్రియము తన మనంబునగుదా దారులగున శివేకుడు బరాయణము పరమధర్మ పదములకెల్లం. నీతియ మూలము విద్యకు, నీతియే పురుషార్థ తత్వ నిర్మాయకము. నీతియ భూత ప్రీతియు నీతియుతం ఎప్పుడందు నియత పదంబు. చదవని వాడజ్ఞుండగు, చదివిన సద్వివేక చతురత కలుగు. చదివించే చదవగ వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. తరువుల తిరసఫల భారకురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేరు డుద్దతులు గారు బుధులు సమృద్ధి చేత జగతి రూపకర్తలకు నిధి సహజ గుణము. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినగలస్స దాచుగాక తేనె తీగ కూర్చు తేనె వారి తీయగా. విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జడులు. పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందుర సుమతి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయి పరితంబు కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించు పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. మొదలు చూచిన కడి గొప్ప పిదప కురుచ అది కొంచెము నది అది కొంచెము తరువాత నదిగా ముంచు తన అనుదీన పూర్వ పరభాగ్య జనితమైన ఛాయ పోలిక కుజన సజ్జనుల మైత్రి. ఎంత చెలిమి ఉన్న ఎగతాళు చేయకు, సరసమంతనింత విరసమగును. మాట జారినేని మరి తీసుకోలేము, తెలిసి మెలుగువయ్య తెలుగు బిడ్డ. మతములెన్ని ఉన్న మానవత్వం ఒక్కటే, జాతులెన్ని ఉన్న నీతి ఒక్కటే, పదవులెన్ని ఉన్న పరమార్థం ఒక్కటే. వాస్తవము మాట నార్ల మాట. బ్రతకవచ్చుగాక బహుబంధలమైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనులైన చెడుగాక పడుగా మాట దీర్ఘలేరు మానధనులు. పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానంబుర, మాట కన్నా నెంచ దృఢముచు కులము కన్నా మిగులు ప్రధానంబుర. విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతి శైల్చునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనముల పనులు సమకూరు ధరలోన. విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కాయములను పలికింపగా వచ్చు, బహుళ శబ్దములు పలకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా. విశ్వదాభిరామ వినురవేమ. ఐక్యమత్యం ఒక్కటే తావస్యం బెట్టు, దాని బలమంతైన గూడు గట్టి వెట్టి పెట్టి కట్టరా ఏనుగు. విశ్వదాభిరామ వినురవేమ. లావుగాడి కంటెను భావింపగా వచ్చు. దేశ సేవ కంటే దేవార్చన లేదు, స్వార్థకర్త కంటే చావు లేదు.
సానుభూతి కంటే స్వర్గంబు లేదు. లలిత సుగుణ జాల తెలుగు బాల.
ప్రశ్న నుండి పుట్టు పరిణత జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబుర. నవయుగాల బాట నార్ల మాట. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతెడగక పారు నేరు ద్విజుడు. చొప్పడిన యోర నుండుము చొప్పడి కున్నట్టి యోరు చొరకుము సుమతి. నిజము మీద భూమి నిలబడి ఉండును, సత్యవాకు వలనే జగతి నడుచు. సత్యమొకటి పాప సంహారమును చేయు. కాళికాంబ హంస కాళికాంబ. ధనము కూడబెట్టి దానము చేయక, తాను తినక లెస్త దాచుగాక, తేనెటీగ కుచ్చి తెరువరి తీయగా. విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగవచ్చు, బహుళ శబ్దచయం పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబుర. విశ్వదాభిరామ విననవే వినురవేమ. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పోయు, పరిహితంబు కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల. కంటే దేవార్చన లేదు, సానుభూతి కంటే స్వర్గంబు. నవయుగాల బాట నార్ల మాట.